వైశాఖ పురాణం 8వ అధ్యాయం. పూర్వము రేవానదీ తీరమున మా తండ్రి గారు మృతినంది పిశాచ రూపమును పొందెను. ఆకలి దప్పికల వలన బాధపడుచు తన మాంసమునే తను తినుచు శుష్కించిన శరీరముతో నీడలేని బూరుగు చెట్టు వద్ద నివసించుచుండెను. పూర్వం చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుచున్న వాని కంఠమున సన్నని రంధ్రమేర్పడినది. అది గాయమై మిక్కిలి బాధించుచుండెను. దగ్గరనున్న చెరువులోని చల్లని నీరు కూడా త్రాగగానే కాలకూట విషము వలె బాధించుచుండెను. నేను గంగాయాత్ర చేయవలయును అనే కోరికతో ప్రయాణము చేయుచు దైవికముగా ఆ ప్రదేశమునకు వచ్చి తిని. నీడలేని బురుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరించలేక తన మాంసమునే తినుచు దుఃఖభారమున కంఠబాధను అనుభవించలేక అరుచుచున్న ఆ పిశాచమును చూచి అబ్బురపడి తిని. ఇదేమి అద్భుతమా అని అనుకుంటిని. పిశాచ రూపమున ఉన్న అతడు నన్ను చూచి చంపవచ్చెను. కానీ నా ధార్మిక ప్రవర్తన బలము వలన నన్నేమియూ చేయజాలకపోయెను. నేనును వానిని చూచి జాలిపడి, ఓయి భయపడకుము, నీకు నా వలన ఏ భయమును రాదు. నీవెవరవు? నీకిట్టి బాధ కలుగుటకు కారణము ఏమిటి? వెంటనే చెప్పుము, నిన్నీ కష్టము నుండి విడిపింతును అని పలికి తిని. నేను అతని పుత్రుడను అని అతడు గుర్తింపలేదు. నేనును నా తండ్రి అని గుర్తింపలేకపోతిని. అప్పుడు ఆ పిశాచ రూపమున ఉన్న అతడు ఇట్లు పలికెను: నేను భూవరమను పట్టణమున వసించు మైత్రుడను వాడను, సంకృతి గోత్రము వాడను, అన్ని విద్యలను నేర్చిన వాడను, అన్ని తీర్థముల యందు స్నానము చేసిన వాడను, సర్వదేవతలను సేవించిన వాడను. కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవరికినీ చేయలేదు. లోభము కలిగి ఉంటిని. అకాలమున వచ్చిన వారికి భిక్షమునైనను ఇయ్యలేదు. కావున నాకు ఈ పిశాచ రూపము వచ్చినది. ఇదియే నా ఈ దురవస్థకు కారణము. శృతదేవుడను పుత్రుడు నాకు కలడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖమున కూడా అన్నదానము చేయకపోవుటచే నేనిట్లు పిశాచ రూపము పొంది తిని అని నేనిట్లు బాధపడుచున్నాను అని వానికి చెప్పవలయును. నీ తండ్రి నర్మదా తీరమున పిశాచమై ఉన్నాడు. సద్గతిని పొందలేదు. బూరుగు చెట్టుపై ఉన్నాడు. తన మాంసమును తానే తినుచు బాధపడుచున్నాడు అని చెప్పుము. వైశాఖ మాసమున వ్రతమును పాటించుచు నాకు జలతర్పణము ఇచ్చి సద్బ్రాహ్మణునకు అన్నదానము చేసినచో నేను ఈ బాధల నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమును పొందుదును. కావున ఆ విధముగా చేయుమని వానికి చెప్పుము. నా యందు దయ ఉంచి నాకీ సాయమును చేయుము, నీకు సర్వశుభములు కలుగును అని చెప్పుము అని ఆ పిశాచము పలికెను. నేను నా తండ్రిని గుర్తించి వాని పాదములకు నమస్కరించి దుఃఖపీడితుడనై చిరకాలముంటిని. నన్ను నేను నిందించుకుంటిని, కన్నీరు విడుచుచుంటిని. తండ్రి, నేనే శృతదేవుడను, దైవికముగా ఇచ్చటకు వచ్చిన వాడను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినను పితృదేవతలకు సద్గతిని కలిగింపనిచో ఆ కర్మలు వ్యర్థములు, నిరర్ధకములు. నీకీ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయవలయనో చెప్పు అని ప్రార్థించి తిని. అప్పుడు నా తండ్రియు నన్ను గుర్తించి మరింత దుఃఖించెను. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకొని ఇట్లనెను: నాయన, నీవు తలచిన యాత్రలను పూర్తి చేసుకుని ఇంటికి పొమ్ము. సూర్యుడు మేషరాశి యందుండగా వైశాఖ పూజను చేసి అన్నమును శ్రీ మహావిష్ణువునకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణునకు దానమిమ్ము. అందువలన నాకే కాదు మన వంశము వారందరికీ ముక్తి కలుగును. కావున అట్లు చేయుము అని చెప్పెను. నేనును నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి తిని. మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును చేయుచు నా తండ్రి చెప్పినట్లు శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నమును సద్బ్రాహ్మణునకు దానమిచ్చి తిని. అందువలన నా తండ్రి పిశాచ రూపము నుండి విముక్తుడై నా యొద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమును ఎక్కి విష్ణులోకమునకు చేరి అచట శాశ్వత స్థితి నందెను. కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము. శాస్త్రముల యందును ఇదియే చెప్పబడినది. ధర్మయుక్తమైనది, సర్వధర్మసారమే అన్నదానము. మహారాజా, నీకింకేమి కావలెనో అడుగుము, చెప్పెదను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వివరించెను. ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పెను. వైశాఖ పురాణం 8వ అధ్యాయం సమాప్తం.